సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనపై allu arjun విచారణ కొనసాగుతోంది. చిక్కడపల్లి పిఎస్కు హాజరైన ఆయన్ను డీసీపీ, ఏసీపీ, సీఐ ప్రశ్నిస్తున్నారు. తొక్కిసలాటలో మహిళ చనిపోయిందని తాము ఆయనకు చెప్పామని పోలీసులు వెల్లడించగా తనకు చెప్పలేదని ఆయన ఇటీవల ప్రెస్ మీట్లో చెప్పారు. దీనిపై ప్రధానంగా బన్నీని ప్రశ్నించనున్నట్లు తెలుస్తోంది. ఇటీవల సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఫుటేజ్ను పోలీసులు విడుదల చేసిన విషయం తెలిసిందే. ఆ ఫుటేజ్ ఆధారంగానే ఈ రోజు విచారణను మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. మొత్తం పద్దెనిమిది ప్రశ్నలతో కూడిన పేపర్ను ఏసీపీ రమేష్ కేసులో ఏ లెవెన్గా ఉన్న allu arjun కు అందజేశారు. ఈ మొత్తం విచారణను పోలీసులు రికార్డ్ చేయనున్నారు. బన్నీని అడిగే ప్రశ్నలు ఇవే. థియేటర్కు వస్తున్నట్లు మీరు ఎవరికి సమాచారం ఇచ్చారు? రోడ్ షోకు అనుమతి తీసుకున్నారా లేదా? పర్మిషన్ నిరాకరించినట్లు మీకెవరూ చెప్పలేదా? మీ కుటుంబ సభ్యులు ఎవరెవరు థియేటర్కు వచ్చారు? రేవతి చనిపోయిన విషయం మీకు థియేటర్లో ఉన్నప్పుడు తెలియదా? ఆమె చనిపోయిన విషయం మీకు ఎప్పుడు తెలిసింది? విషయం తెలిసిన వెంటనే మీరెందుకు థియేటర్ నుంచి వెళ్ళలేదు? మీ దగ్గర పోలీసులు వచ్చి ఈ విషయం చెప్పారా లేదా? సినిమా ప్రారంభమయ్యాక కాసేపటికి మీకు విషయం తెలిసినా ఎందుకు సినిమా చూస్తూనే ఉన్నారు? మీతో ఎంతమంది బౌన్సర్లు వచ్చారు? ఫ్యాన్స్ పై దాడి చేసిన బౌన్సర్ల వివరాలేంటి? ఈ ప్రశ్నలను అడగబోతున్నట్లు తెలుస్తోంది.